Hi అండి. ఎండలు అయితే చాలా బాగా ఎక్కువగా ఉన్నాయి కదండి. ఈ ఎండాకాలం మనం ఎక్కువగా ఫుడ్ కంటే కూడా డ్రింక్స్ని ఇష్టంగా ఇష్టపడుతూ ఉంటాం కదండి. అయితే ఇప్పుడు వాటిల్లో భాగంగా ఒక డ్రింక్ అయితే ఇప్పుడు మనం తయారు చేసుకున్నామండి. దానికోసమే నేను క్యారెట్, ఆరెంజ్ తీసుకున్నానండి, కమలాకాయి, ఈ రెండింటిని కలిపి అయితే జ్యూస్ అయితే చేసుకున్నామండి. ఫస్ట్ అయితే క్యారెట్ ఒకటైనా తీసుకోవచ్చు, రెండైనా తీసుకోవచ్చు. ఇంకా కమలాకాయ కూడా అట్లాగే అండి, సేమ్ అదొకటి ఇదొకటి తీసుకోనండి. నేనైతే రెండు రెండు తీసుకున్నాను. ఇక వాటిని అయితే క్యారెట్ని కట్ చేసి పెట్టుకోవాలా. ఇక ఆరెంజ్ని అయితే బద్దలకు పీసెస్ లాగా తీసి పెట్టుకోవాలండి. ఈ ఆరెంజ్లో విత్తనాలు ఉంటాయి కదండి, అవైతే తీసేసుకోండి మీరు. నేనైతే తీయకుండానే వేసేస్తున్నాను. తీయకుండా వేయటం వల్ల కొంచెం చేదైతే వస్తుందండి, పర్లేదని చెప్పేసేసి చక్కెర తేనె అయితే కలిపేసేసుకొని నేనైతే తీసుకున్నానండి. మీ ఇష్టం అండి, ఇంకా లేదంటే మీరు చేదు తాగలేమనుకున్న వాళ్ళు వాటిలో ఉన్న విత్తనాలు అనేసి తీసేసేసుకొని వాటిని అయితే మీరు మిక్సీ గ్రైండ్లో వేసుకొని గ్రైండ్ చేసుకోనండి. క్యారెట్, కమలాకాయ, పంచదార 2 3 కలిపేసేసి జ్యూస్ అయితే పట్టేసుకోనండి. తర్వాత ఇంకా దాంట్లో కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇంకొకసారి పట్టేసుకున్న తర్వాత ఇంకా మనమైతే ఇది వడేసుకున్నామండి. ఇది మొత్తం అయితే వడేసేసుకొని పిప్పి మొత్తం అట్లాగా మొత్తం అయితే తీసేసుకోవాలండి. పిప్పి అంతా తీసేసి వడైతే వేసేసుకొని జ్యూస్ని అయితే తీసుకున్న తర్వాత నేను లైట్గానే వేసానండి పంచదార అయితే మటుకి. జలుబు ఎండాకాలం అని చెప్పి మరీ తీపి తీపి చల్ల చల్ల తాగినా కూడా మనకి ఎఫెక్ట్ అనేది ఎండాకాలం అయిపోయిన తర్వాత చూపెట్టిద్దండి. అందుకోసమే నేను లైట్గానే చక్కెర అనేది వేసాను. తర్వాత తేనె యాడ్ చేసుకున్నానండి. చక్కెర సరిపోకపోతే తేనె యాడ్ చేసుకున్నాను కొంచెం అయితే. ఇక అలా తేనె అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా మంచిగా అయితే మనం జ్యూస్ అయితే తీసుకోవచ్చండి. ఈ విటమిన్ సి అనేది ఉంటుందండి ఈ కమలాకాయలో, విటమిన్ సి ఉంటుంది, పీచు పదార్థం కదండి, బాడీకి చాలా మంచిది. క్యారెట్ కూడా అందాన్ని పెంపొందిస్తుందండి. అంతేనండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching.